చూడు, ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే నీకున్న ఏకైక మార్గం సదన్తో పెళ్లికి ఓకే చెప్పడం.
హా?
హా?
ఉమ్.
హ్మ్. ఇది ఎలా ఉందో తెలుసా? వయసు వచ్చింది కదా అని వానలో తడిస్తే జలుబు బదులు కడుపు వచ్చిందంట ఎవరికో, అలా ఉంది ఇది.
కరెక్ట్గా చెప్పావు. మరి లేకపోతే ఏంటే, పెళ్ళాపమని తను అడుగుతుంటే పెళ్లి చేసుకోమంటావేంటి నువ్వు?
ఏ అలా చెప్తేనే ప్రస్తుతానికి అందరూ కూల్ అవుతారు. దాని తర్వాత ఏదో ఒక మంచి టైం చూసి ఆ చదువేదో కాస్త పూర్తి చేస్తే భవిష్యత్తు బావుంటుందని, తర్వాత పెళ్లి చేసుకుంటామని నచ్చజెప్తే వింటారు. సదన్ని కూడా సిటీకి పంపిస్తారు. ఆ తర్వాత ఎలాగో మనం అక్కడే ఉంటాం కదా, ఏదో ఒకటి చేయొచ్చు.
ప్లాన్ బాగుంది, కానీ మా బావకు కూడా నేను ఇష్టం లేదు కదా.
అవునే, దానికి సదన్ విల్లింగ్గా ఉండాలి కదా.
విల్లింగ్ లేకపోతేనేం, వీక్నెస్ ఉందిగా. మీరు నాతో రండి.
పట్టుదలకి మొండితనానికి తేడా చాలానే ఉంటుంది. వదలకుండా పనిచేస్తే పట్టుదల అంటాం, వద్దన్నా పనిచేస్తే మొండితనం అంటాం. కానీ అద్భుతాలు ఎప్పుడూ మొండి వాళ్ల వల్లే జరుగుతాయి.